Welcome to Big Bang, this is Satish. ఏపీలో ఛాలెంజ్ల వార్ కొనసాగుతుంది. పాలనపై జగన్ బహిరంగ చర్చకు రావాలన్న చంద్రబాబు ఛాలెంజ్పై వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. ఎన్నికల ముందు సవాలు ఏంటని విమర్శించారు. ప్రజాక్షేత్రంలో ప్రజలే తేలుస్తారని మండిపడుతున్నారు. వైసీపీ కౌంటర్స్కు టీడీపీ సమాధానం ఏంటి? బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. అంతకంటే ముందు నిన్న మంత్రి అంబటి రాంబాబు, మాజీ మంత్రి కొడాలి నాని ఏమన్నారో ఒకసారి చూద్దాం.
శంఖారావం అన్నాడు. అది శంఖారావం శంఖారావం మరి నాకు తెలియదు, కానీ శంఖారావం అని మాత్రం వార్తల్లో చెబుతున్నారు. ఆయన మాత్రం చెప్పలేడు. ఆ శంఖం ఊదలేకపోతున్నాడు. ఇంకా రామం ఎక్కడొస్తుంది? ఆ శంఖాన్నే ఊదలేనటువంటి దశలో శంఖారావం మొదలెట్టే కార్యక్రమం చేస్తున్నాడు ఆయన. శంఖారావం అది. నువ్వు చెబితే ఏం బాగుంటుంది చెప్పు? సవాళ్ళు నువ్వు విసిరితే బాగుంటుందా? చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కాలేదు. ఏనికంటావు? చర్చకి రావాలా? సిగ్గుంది అసలు నీకు? ప్రజాస్వామ్య వ్యవస్థలో సిగ్గున్నటువంటి రాజకీయ నాయకుడివేనా నువ్వు అని అడుగుతావు. నీ అసలు శాసనసభకే రానని పారికి పారిపోయినటువంటి దద్దమ్మవు నువ్వు. మళ్ళీ శాసనసభ టైం అయిపోయింది, ఇంకా శాసనసభ పెట్టే అవకాశం కూడా లేదు కాబట్టి రా చర్చిద్దాం రా అంటే ఇక మాకేం తీరిక లేదా? నాకు అర్థం.
ఇతని స్థాయి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి చర్చి కూర్చుంటాడా? మాకు ఓటేసింది, మమ్మల్ని గెలిపించింది ప్రజలు. మేమేం చేసాం ప్రజలకు చెబుతాం. నువ్వేమి చేయలేదో పద్నాలుగేళ్ళు నీకు అవకాశం ఇస్తే ప్రజలకు చెబుతాం. నీకు కూడా దమ్ముంటే, ధైర్యం ఉంటే నీ పార్ట్నర్స్ని, నీ గ్యాంగ్ని, తొట్టి గ్యాంగ్ని అంతా వేసుకెళ్ళి ప్రజలకు చెప్పు. నిన్ను గెలిపిస్తే అధికారంలోకి వస్తావు, లేకపోతే మేము వస్తాం. అసెంబ్లీలో చర్చకి మాట్లాడవచ్చు కదా, అసెంబ్లీలో జరుగుతాయి చర్చలు, మాట్లాడవచ్చు కదా. అక్కడి నుంచి ఎందుకు పారిపోయాడు? ఇప్పుడు బహిరంగంగా బయట కూర్చోవాలంటే అసెంబ్లీలో మా ఏడవలేక అక్కడ ఏడ్చి బయటికి పారిపోయి వచ్చి ఇవన్నీ పనికి మాలిన కబుర్లు. ఇప్పుడు నేను నా స్థాయికి, నేను చంద్రబాబు, నేను చర్చికి రెడీగా ఉన్నా, నువ్వు వస్తావా అంటే వస్తాడా? జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి, చంద్రబాబు నాయుడు స్థాయి ఏంటి?
రైట్, ఏపీలో కొనసాగుతున్న ఛాలెంజ్ వారిపై మనం బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రభుత్వ విప్, సీనియర్ శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. మరి కాసేపట్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత, అధికార ప్రతినిధిగా ఉన్న రామకృష్ణ ప్రసాద్ గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. రైట్, కరణం ధర్మశ్రీ గారు, అటు సిద్ధం అంటూ మొత్తం అబద్ధాలే ప్రచారం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పాలనపై బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఒక సవాలు విసిరారు చంద్రబాబు నాయుడు. మనం చూసారు రెండు రోజుల కిందట. దీనిపైన మంత్రులు, మాజీ మంత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా స్పందిస్తున్నారు. మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు సిద్ధం అంటే ఏంటి? రేపు ఎన్నికల సమరంగానికి సిద్ధం. ఈ సిద్ధం సభలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో చెప్పినటువంటి మాటలో ఏ మాట అయినా మీరన్నట్టు అబద్ధం ఉన్నట్టయితే చెప్పమని మేము అడుగుతున్నాం.
ఒక ఏ ఏ మాట అయినా ఆయన చెప్పినటువంటి మాటల్లో ఎవరండి ఈ దేశం మొత్తం మీద మేము మంచి చేసాము, మీ కుటుంబానికి మంచి చేసామంటేనే మమ్మల్ని ఆదరించండి, మంచి చేయలేదనుకున్నటువంటి వాళ్ళని చేదరించండి అని అలా చెప్పగలిగే నాయకుడు ఎవడున్నాడండి? ఇంతవరకు విన్నారా? ఎన్నికల మేనిఫెస్టోలో నైంటీ నైన్ పర్సెంట్ మేము అన్ని కార్యక్రమాలు పూర్తి చేసాం కాబట్టి ధైర్యంగా ఈ మాట అనగలుగుతున్నాం. అబద్ధాలు ఆడినటువంటి, అబద్ధాలకు పెట్టెట్టుకున్నటువంటి చంద్రబాబు అక్కడ ప్రజల మేనిఫెస్టోని మరుసటి రోజునే బుట్టదాకుల్లో పెట్టేసి ఆ మేనిఫెస్టోని మర్చిపోయి వెబ్సైట్లో మేనిఫెస్టోని లేపించినటువంటి చంద్రబాబు ఏ ఏ విధంగా సవాలు విసురుతున్నాడండి? మరి అలాంటప్పుడు నువ్వు అసెంబ్లీ నుంచి ఎందుకు పరిగెట్టుకొస్తావు? మేము అన్ని చర్చలు కూడా అసెంబ్లీలో చర్చిస్తున్నాం కదా, ఎస్ కమాన్ అని చెప్పి మేము అడిగాం కదా, ప్రతి చర్చికి రమ్మంటున్నావు, నువ్వు చర్చికి రావు. ఏ ఏది పడితే అక్కడికి ఉన్నాడు అర్జెంట్ మనుషులు అని పెట్టడం, అక్కడి నుంచి ఏమిటంటే ఏదో రకంగా బాయ్గట్ చేసి వచ్చేయడం, అవాకులు చవాకులు బయటకు వచ్చి చెప్తుంటే నీ అవాకులు చవాకుల వల్ల ప్రజలకి చిరాకులు పుడుతున్నాయి తప్ప ఈరోజు వయసు మీరిన తర్వాత నీకు పరాకు వచ్చి వచ్చు, నువ్వేమైనా శబ్దం చేసావు, నేను అసెంబ్లీకే రాను అన్నావు. అసెంబ్లీ రానన్న మీరు మీ వాళ్ళ చేత చర్చలు నిలబెట్టచ్చు కదా. నువ్వా అసలు జగన్మోహన్ రెడ్డి గారితో అంటే దమ్ముంటారా అంటే దమ్మున్నాదో లేదో రేపు తేల్చుకుందాం, రేపు ఇంక ఎన్నాళ్ళు ఒక నెల పదిహేను రోజులు ఎటు ఇంకే నెల పదిహేను రోజుల్లో ప్రజాక్షేత్రంలోకి ప్రజాయుద్ధానికి వెళ్తున్నాం కాబట్టి మేము సిద్ధం అని చెప్పాం. అంచేత దాని దాన్ని సిద్ధపడి రావాలి కానీ చర్చకి రా. ఏంటి చర్చ? నువ్వు చేసింది నీ నీ మ్యాండేట్లో ఒకటైనా ఒక కార్యక్రమం పేటెంట్ అయినటువంటి కార్యక్రమం ఫలానా కార్యక్రమం ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఇగో నేను ఈ కార్యక్రమం చేశాను కాబట్టి నన్ను ఆదరించండి అని అనడానికి ఒక్కటి చూపించు. ఎన్టీ రామారావు తాలూకా నేపథ్యం ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఉన్నంత వరకు ఉన్నటువంటి పాలన పక్కన పెడితే నువ్వు వచ్చి ఉద్ధరించింది ఏదో అంటున్నా. సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే దేశం వినాశనమే, ఆ రాష్ట్రం వినాశనమే. అసలు అది ఇదేంటంటే మనం అభివృద్ధి వెనక్కి కుంటుపడిపోయినట్టే లెక్క. ఆ ఎట్టి పరిస్థితులు మనం చేయలేమని చెప్పి నీ చేతితోటే ఆ సంక్షేమ కార్యక్రమం రెండు రూపాయల కిలో పైన పీక్ బారీసో, యాభై రూపాయలు ఆరు రూపాయలు పీకేసి అదే మార్చో, ఫ్రీ కరెంట్ ఇస్తే కరెంటు వెళ్ళిపోయి బట్టలు ఆరేసుకోవడానికి నీ చేతితో నువ్వు చెప్పావు. ఈరోజు ఏం చెప్తున్నావు? తగునమ్మని జగన్మోహన్ రెడ్డి ఎన్నైతే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తారో అవన్నీ నేను ఇస్తా, ఆ మహాలక్ష్మి అని ఏదో పెడుతున్నా అంటున్నావు. ఏ ఇతర ఇతర రాష్ట్రాల తాలూకు మేనిఫెస్టోలు అన్నీ కలగలిపి ఆ కిచిడీ పత్రాన్ని తీసుకొచ్చి చేసేస్తాను అంటున్నావు. నీ బడ్జెట్కి నీ నీకు క్యాల్కులేషన్ ఉందా? సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్లు నీకు కావాలా? ఎక్కడ తేగలవు? ఈరోజు డెబ్బై వేల కోట్లు సంవత్సరాన్ని తేడానికి నానా తిప్పలు పడి నానా ఇబ్బందులు పడి ప్రజలకి మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మా ముఖ్యమంత్రి గారు నానా తపన పడుతూ తపస్సు చేస్తూ మా మా మనసులో ఉన్నటువంటి తమస్సును తొలగించి ఆ మా మనస్సు కేంద్రీకరించి ఈరోజు తపస్సు చేస్తూ ఆ బ్రహ్మాండమైన సంక్షేమ కార్యక్రమాలు చేసి లక్ష యాభై ఏడు వేల కోట్లు లక్ష యాభై ఏడు వేల కోట్లు ప్రజలకు నేరుగా రూపాయి వన్ రూపీ కరప్షన్ లేకుండా అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నువ్వు సవాల్ ఇసిరేది దా తేల్చుకుందాం. నూటికి నూరు రూపాయలు రేపు యుద్ధానికి సిద్ధం.
Okay ఓకే
ప్రజాక్షేత్రం మేము సిద్ధం అన్న తర్వాత నువ్వు సిద్ధం అన్న కాదు, ముందు అనాలా. బట్ ఈరోజు ఏంటంటే ఎక్కడ చూసినా జనసందోహం ఉండి నేరాధనాలు పడుతుంటే నీకు కళ్ళు కమరుకపోయి కళ్ళును కబోదులాగా ఏం మాట్లాడాలో తెలియక నీ కొడుకేమో ఓదలేక శంకారం అంటాడు.
ధర్మశ్రీ గారు. Okay okay
అది ఒక దంపుడే తప్ప అందులో ఏమీ లేదు వ్యక్తిగతమైన విమర్శలు. ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రి కొడుకుగా నీ కొడుకు అక్కడ అక్కడ ఉండి మంగళగిరిలో ఓడిపోయినాడు, అటుతో ఆయన అధికారంలోకి వచ్చినటువంటి వాడు మా మీద మాట్లాడుతున్నది వ్యక్తిగతమైనటువంటి విమర్శలు.
okay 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 right.
ఎవడో స్క్రిప్ట్ రాయడం కాదు, మాట్లాడేటప్పుడు నిబద్ధత ఉండాలా, నిజాయితీ ఉండాలా.
ప్రస్తుతం ఓకే ప్రస్తుతం డిబేట్లో
అంచేత దేనికైనా మేము ప్రజాక్షేత్రంలో సిద్ధంగా ఉన్నాం, లేదు చర్చిద్దాం రమ్మని అంటున్నాం.
ఓకే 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 ప్రస్తుతం ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు టీడీపీ సీనియర్ నేత, పార్టీ అధికార ప్రతినిధి రామకృష్ణ ప్రసాద్ గారు.
అసెంబ్లీలో రాలేకపోయాం, ఇప్పుడేమో నెల పదిహేను రోజులు ఉందనగానే సవాలని విసరడం అది తప్పు అంటాను నేను.
రామకృష్ణ ప్రసాద్ గారు, ఎన్నికల ముందు ఈ సవాళ్ళు ఏంటి, ఛాలెంజ్లు ఏంటి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అడుగుతున్నది. నిన్న మంత్రి అంబటి రాంబాబు మాట్లాడినా, మాజీ మంత్రి కొడాలి నాని మాట్లాడినా, అలాగే ప్రభుత్వ విప్గా ఉన్న కర్ణం ధర్మశ్రీ గారు మాట్లాడినా, అసలు అసెంబ్లీలోనే చర్చకు సిద్ధం కాని వాళ్ళు ఇప్పుడు సిద్ధం సభలు చూసి భయపడుతున్నారు, ఇప్పుడు ఛాలెంజ్లు విసురుతున్నారు. ఇంకా నెల పదిహేను రోజులు పోతే ప్రజలు తేల్చేస్తారు కదా, ఈ సవాళ్ళు ఏంటి, ఈ ఛాలెంజ్లు ఏంటని అడుగుతున్నారు.
నమస్కారం మీకును, అలాగే సతీష్ గారు, ధర్మశ్రీ గారికి, Ten TV వీక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ అసెంబ్లీ ప్రారంభించిన రోజే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి, ప్రభుత్వంలోకి రావటానికి ఇచ్చినటువంటి హామీలు, జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పినటువంటి మాటలు, వాటన్నిటిలో వైఫల్యం చెందినటువంటి వాటిని అన్నిటినీ పుస్తక రూపంలో తీసుకొచ్చి ఒక ఛార్జ్ షీట్ గా దాన్ని రిలీజ్ చేయడం జరిగింది అధికారికంగానే.
నమస్తే రామకృష్ణ ప్రసాద్ గారు.
ఎనభై ఐదు శాతం వీళ్ళు వైఫల్యం చెందారు అని చెప్పి స్పష్టంగా దానిలో ఉంది. దానికి ఈ రోజు వరకు ఒక సమాధానం చెప్పరు. మొన్న అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రిలీజ్ చేసింది, దాని మీద మేము ఛాలెంజ్ కూడా, దాని మీద ఛాలెంజ్, మీరు ఏం చెప్పారు, ఏం చేశారు అనేది. మీరు లేదా మీరు చెప్పుకునేటువంటి నవరత్నాలు అని చెప్పేదానికి సంబంధించి తొమ్మిది నవరత్నాలు ఉన్నాయి. ధర్మశ్రీ గారికి అది గుర్తుందో లేదో ఒకసారి ఏం చెప్పి అధికారంలోకి వచ్చారో ఒకసారి చూడండి. ఏం చెప్పారు మీరు? టోటల్లీ బ్యాన్ ఆన్ ఆల్కహాల్ అని చెప్పారు, సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పారు. చేశారా? తొమ్మిదిలో మీరు చూస్తే తొమ్మిదిలో తొమ్మిదిలో ఎన్ని చేస్తే తొంభై తొమ్మిది శాతం అవుతుందో ముందు అది ఆ లెక్కన్నా చెప్పమనండి ధర్మశ్రీ గారిని, లేదా వైసీపీ నాయకులుగా లెక్కలు లేకపోతే లెక్కల మాస్టర్ని పెట్టుకుని లెక్కలు నేర్చుకోమని చెప్పండి.
చెప్తాను,
ఆరోగ్యశ్రీ వస్తున్నా సార్, వస్తున్నా, అదే వస్తున్నా. మీరు
We are ready to debate Prasad garu. We are ready to debate particular.
నేనేమంటున్నానంటే ఒక నిమిషం, నేననేది తొమ్మిది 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 హామీలు ఇచ్చారు.
ఓకే
లేదా మీరు పాదయాత్ర సందర్భంగా అధికారంలో రావడానికి పూర్వం మీరు ఆ పాదయాత్ర సందర్భంగా కానీ ఇతరత్రా కానీ మీరు ఇచ్చినటువంటి హామీలలో ఎనభై ఐదు శాతం పూర్తి కాలేదు అని చెప్పని మేము ఒక ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసాం. మీరు ఎక్కడ ఏ హామీ ఇచ్చారు, ఏమి చేయలేదని దాని మీద డిబేట్కి రండి. లేదా మీరు మేనిఫెస్టో అని చెప్పి ఇది బైబిల్, ఖురాను, భగవద్గీత అని పోల్చి ప్రజలతో ఓట్లేంచుకుని మోసం చేసినటువంటి దానికి సంబంధించి తొమ్మిది నవరత్నాలు ఇప్పుడు నేను తొంభై తొమ్మిది శాతం పూర్తయింది మాట్లాడితే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం లేదా తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, తొంభై తొమ్మిది శాతం చెబుతున్నారు. ఇప్పుడు తొమ్మిదిలో సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలేదు కదా
అంటే రామకృష్ణ ప్రసాద్ గారు, దీనిపైనే దీనిపైనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఒక వివరణ ఇచ్చారు. ఒక మద్యపాన నిషేధాన్నే అనుకున్నంత స్థాయిలో చేయలేకపోయాం కాబట్టే తొంభై తొమ్మిది శాతం మాత్రమే ఇచ్చిన హామీలు మేనిఫెస్టోలో చెప్పినవి అమలు పరిచామని చెబుతున్నాము. ఒకవేళ అది కూడా అమలు పరిచి ఉంటే వంద శాతం హామీలు అమలు పరిచామని ఘంటాపదంగా చెప్పేవాళ్ళమని మొన్న దీని మీద వివరణ ఇచ్చారు ఆయన.
ఇప్పుడు దానికే వస్తున్నా సార్, అట్లా ఒక్కొక్కటి చెప్తున్నాను మీకు.
అంతేకాదు సతీష్, ఇంకో వివరణ చెప్తాను. రామకృష్ణ ఇంకో వివరణ చెప్తాను.
ఒక నిమిషం, అందుకే
ఇంకో వివరణ చెప్తాను.
తొంభై తొమ్మిది శాతానికి అక్కడికి ఎంత
మద్యపాన నిషేధ మీ ఎన్నికల మేనిఫెస్టో మీరు చదవండి.
రామకృష్ణ గారు ఒక్క నిమిషం సార్, రామకృష్ణ గారు ఒక్క నిమిషం.
వెబ్సైట్ లో ఉంది. రామ్ రామకృష్ణ గారు ఒక్క మాట, మే మా మేనిఫెస్టోలో దయచేసి చదవండి. మద్యపాన నిషేధంలో మేము మద్యపానాన్ని నియంత్రిస్తా నియంత్రిస్తా నియంత్రిస్తామని చెప్పాం. చూసుకోండి మేనిఫెస్టోలో.
ఓకే,
నియంత్రిస్తాం, అందులో భాగమే అందులో భాగమే నియంత్రిస్తాం అంటే కంప్లీట్ గా లేకుండా చేయొచ్చు. కానీ ఇక్కడ ఒక మాట, please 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 let me complete my voice kindly kindly. ఒక మాట ప్రసాద్, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే మద్యపానాన్ని నియంత్రిస్తాను, అందులో భాగమే బెల్ట్ షాపులు తీస్తాం, అప్పుడు ఉన్నటువంటి షాపులు ఏవి లేకుండా చేస్తాం. నా నా అప్పుడు అప్పుడు చాలా వేలాది షాపులు ఉండే షాపులన్నీ తగ్గించాం. ఈ రోజు ఏంటంటే స్టార్ హోటల్లోనే రేట్లు పెంచాం. ఎందుకు? కరెంట్ షాక్ కొట్టినట్టు కొట్టాలి, ఎవడు తాగేవాడు నియంత్రించాలి. నియంత్రించడంలో భాగమే. అంచేత ఏంటంటే నిజంగా కానీ మద్యపానం కూడా ఇంకా పూర్తిగా తీసి పారేస్తే హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం మేము. కానీ మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పండి, మద్యపానాన్ని నియంత్రిస్తాను, దాన్ని కట్టుబడి నియంత్రించాం. ఫస్ట్ వివరణ అది.
ఓకే,
నెక్స్ట్ ఏ ఏదైనా నవరత్నాల్లో నూటుకు నూరు రూపాయలు కూడా ఏవైతే మేము వన్ ఇయర్ తర్వాత రైతు భరోసా అమలు చేస్తాననేది కూడా ముందుగానే చేసాం.
ఓకే
అది విచిత్రం. ఐదేళ్ళు చేసుకొచ్చాం, ఇంకా చెప్పిన దానికన్నా మెరుగైనటువంటి చేసాం. పన్నెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం, కానీ పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం. మొదటి ఏడాది పన్నెండు వేల ఐదు వందలు, రెండో ఏడాది నుంచి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాం. అలా చేస్తూ ఐదేళ్ళు ఇచ్చాం. నాలుగేళ్ళు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ చేతి ద్వారా డెబ్బై ఐదు వేలు మహిళకి ఇస్తాను, అందులో భాగమే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చాం. ఏప్పుడుగా ఈ ఈ నెలలో మళ్ళీ ఇస్తున్నాం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై. అలా ఆసరా నాలుగు విడతలుగా మాఫీ చేస్తాను. ఇవన్నీ నవరత్నాల భాగం.
సతీష్ గారు,
అమ్మఒడి పదిహేను వేలు ఇస్తానన్నాం.
సతీష్ గారు
ఇస్తున్నాం.
Okay
ఏంటి మీరు మీరు ఎంత లేరు,
ఆయన్ని చెప్పమానండి చెప్పమానండి.
right ధర్మశ్రీ గారు, ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం.
మీరు ఎంత లేరు గొట్టిపాటి గారు, రామకృష్ణ ప్రసాద్ గారు,
ఓకే
ఇప్పుడు వారు చెప్పే వారు చెప్పింది
you you didn't give
ధర్మ ధర్మశ్రీ గారు
నేను నేను ఒకటి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి
proper answer. చెప్పండి చూద్దాం.
రైట్ రైట్ ఒక్క నిమిషం అవకాశం ఇద్దాం, మాట్లాడండి రామకృష్ణ గారు.
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుతూ వస్తున్నాను. తొమ్మిది వాళ్ళు చెప్పారు. ఒకటి మద్యపాన నిషేధాన్ని మద్యపాన నిషేధాన్ని చేస్తామని చెప్పారు. ఒకసారి మేనిఫెస్టో తీసి చదువుకోమనండి. ఒకవేళ ఆయన మర్చిపోయి ఉంటారు పాపం, ఆయన మేనిఫెస్టో తీసి చదువుకోమనండి, లేదా మీ దగ్గర ఉంటే మీరు చదివి వినిపించండి ఆయనకి.
అంటే మద్యపానాన్ని నియంత్రిస్తామని చెప్పామంటున్నారు ధర్మశ్రీ గారు.
మద్యపానాన్ని సంపూర్ణ అదే సార్, నేను వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది వాళ్ళు మర్చిపోతే నేను జనం మర్చిపోరు, మేము మర్చిపోం కదా.
నియంత్రిస్తామని అన్నాం.
నేను అరే
Okay okay okay
మీరు వెబ్సైట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి,
ముందు చదవండి మీ దగ్గర.
okay okay okay
నేను నేను అందుకే
నియంత్రిస్తామని ఉంటా చూడండి,
okay okay
అబద్ధ వెబ్సైట్ ఉంటేనే చదవండి అంటున్నాను. అబద్ధాలు అందుకే చెప్తుంది, ఆ ఫైవ్ స్టార్ హోటల్స్ తో తప్పితే ఎక్కడా కూడా మద్యపానం ఉండదు అని చెప్పి బ్యాన్ ఆన్ ఆల్కహాల్ అని చెప్పి పెట్టారు. మీరు మద్యపానాన్ని నిషేధిస్తామని పెట్టారు, అది ఊడిపోయింది. ఇక అక్కడి నుంచి రైతు భరోసా గురించి వచ్చారు. రైతు భరోసాలో మీరు ఇస్తానన్నటువంటి డబ్బులు ఇస్తున్నారా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుల్ని మీ డబ్బులుగా చెప్పుకుని ప్రచారం చేసుకుంటా ఉన్నారు.
ఇస్తున్నాం.
మూడు వేల కోట్లు వస్తున్నా సార్, మూడు వేల కోట్ల రూపాయల ప్రైస్ స్టెబిలైజేషన్ అంటే
మీకు ఒక మాట ఇక్కడ గుర్తుంచుకోవాలా,
ఒక నిమిషం సతీష్ గారు, ఆయన గౌరవ శాసనసభ్యులు,
okay okay ఒక్క నిమిషం
కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా?
నేను మాట్లాడినట్టు మాట్లాడమానండి.
ధర్మశ్రీ గారు, ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం,
ఏం కేంద్ర ప్రభుత్వం మనకేం అదనంగా ఇవ్వలేదు
నేను మాట్లాడితే మళ్ళా
ధర్మశ్రీ గారు, ధర్మశ్రీ గారు,
గొట్టిపాటి రామకృష్ణ
వినండి, అరే
ధర్మశ్రీ
ప్రసాద్ గారు,
వినండి, కంగారు ఎందుకు
గారు ఒక్క నిమిషం,
మనకు
పడుతున్నారు
ప్రసాద్ గారిని
అదనంగా
మీరు, అంత టెన్షన్
మాట్లాడండి
ఇవ్వలేదు.
పడుతున్నారు మీరు? ఇప్పుడు మీరు మీరు
మనకు మనకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇదిగో ఒక నిమిషం వినండి, ఒకటి నేను చెప్తున్నా కదా, దీనిలో దీనిలో ఇప్పుడు ఆయన చెప్పిన దానికి వీళ్ళందరూ మాట్లాడితే తొంభై తొమ్మిది శాతం అంటారు, మాట్లాడితే తొంభై తొమ్మిది శాతం అంటారు. ఒకటి అయిపోయింది కదా, అంటే పదకొండు శాతం పోయింది, ఎనభై ఎనిమిది శాతానికి వచ్చింది ఇప్పుడు, ఎనభై పదకొండు పన్నెండుకో ఎనభై ఎనిమిది.
ఎస్ ఎస్ ఇప్పుడు కట్టుబడి ఉన్నాం.
అక్కడి నుంచి రైతు భరోసాకి వచ్చారు. రైతు భరోసాలో మూడు వేల రూపాయల మార్కెట్ స్థిరీకరణ కోసం, ధరల స్థిరీకరణ కోసం ఫండ్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఉందా? ఈ నిమిషంలో చూపిస్తారా? ఈ నిమిషంలో చూపిస్తారా వీళ్ళు? మూడు వేల కోట్ల రూపాయలు ఉందా లేదో ఒకసారి మేనిఫెస్టో తీసి చదవమనండి. మూడోది అది పోయింది. మూడోది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇల్లు ఏర్పాటు చేస్తాం, ఫుల్ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇల్లు ఏర్పాటు చేస్తాం.
అయ్యా, రైతు సంక్షేమ నిధి వేరు, ఇది రైతు భరోసా వేరు, రైతు భరోసా వేరు, రైతు సంక్షేమ నిధి వేరు.
ఓకే ఓకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ధర్మశ్రీ గారు.
రైతు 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 భరోసా ద్వారా
సార్ నాకు కూడా
ఓకే
మేము రైతు భరోసాకి ఈరోజు ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందలు, అది పదమూడు వేల ఐదు వందలు.
ధర్మశ్రీ గారు, మీరు మీరు మాట్లాడలేకపోతే ఇది అసెంబ్లీ కాదు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి, మీ ఇష్టం
రైతు సంక్షేమ నిధి వేరు.
ధర్మశ్రీ గారు
వచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చిన దోషణలు చేయటానికి
అన్నా
రైట్
కుదరదు.
అదే మేము
రైట్ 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 ఒక్క నిమిషం, ఒక్క
మనం గౌరవంగా
కట్టుబడి ఉన్నాం.
నిమిషం
మీరు ఏదో వక్రీకరించి మాట్లాడడానికి మీరు ఏమీ
మాట్లాడుకునే దానికి నేను చెప్పేది, మీరు మీరు అబద్ధాలని
ప్రసాద్ గారు,
చెప్పలేరు.
కళ్ళార్పకుండా మాట్లాడితే, మీరు అబద్ధాలు నిజం కళ్ళార్పకుండా మాట్లాడితే నిజం అవ్వదు.
ప్రసాద్ గారు డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేయండి సార్. ప్రసాద్ గారు డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేయండి.
నేను అదే చెప్తున్నాను, ఒకటి వస్తున్నా సార్, నేను తొమ్మిది మీరు చదవండి, నేను చెప్తా, లేదా నేను చెప్తున్నాను మీరు వినండి.
ఓకే ఓకే
లే తర్వాత తర్వాత పెన్షన్ పెన్షన్స్ ఎన్హాన్స్మెంట్ అని చెప్పి చెప్పారు. మొదటి మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పారు. మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పి ఎప్పుడు చేశారు?
ఎస్,
ఎప్పుడు చేశారు? ఎప్పుడు చెప్పారు? ఎంత నష్టం చేశారు? అది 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 అవలేదు.
చేశామా లేదా?
Housing for all, housing for all
okay
మేము
poor, నేను చెప్పి వినిపిస్తాను మొత్తం.
అంటే ప్రతి ఏటా రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వచ్చారు కదా సార్.
లే మార్చికండి మార్చికండి మూడు వేల రూపాయల పెన్షన్ రండి, మూడు వేల రూపాయల పెన్షన్కి రండి.
హౌసింగ్ మేమెంత, మేము రెండు వేల రూపాయలు పెంచితే కాదు సార్, మేము రెండు వేల రూపాయలు పెంచితే మా హయాంలో, వీళ్ళ హయాంలో వీళ్ళ హయాంలో రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి మీనమేషాలు
రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల యాభై, రెండు వేల ఏడు వందల యాభై నుంచి మూడు వేలు
ఓకే
లెక్కేశారు.
ప్రతి ఏడాది పెంచుకుంటూ పోతా ఉన్నాం, పెంచాం.
వీళ్ళ వల్ల అది కాలా, అది అయిపోయింది.
ఓకే
లెక్కేశారు. Housing for housing for all poor అన్నారు. ఎక్కడైనా ఒక ఇల్లు కట్టారా? ఒక ఇల్లు కట్టి గృహప్రవేశం చేసిన సందర్భం ఉందా? కట్టిన ఇళ్లను శుభ్రంగా పాడు పెట్టారు.
ఓకే.
కనీసం గడి పెట్టి ఇవ్వకుండా ఇచ్చేటువంటి దాన్ని దానికి అన్ని కూడా ఇది పోయింది
అంటే మహిళల మహిళలకి ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు వాళ్ళ పేరు మీద రూపాయికి రిజిస్ట్రేషన్ చేశాము.
సార్. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఉంది సతీష్ గారు, ఒక్కోటి నేను చెప్తున్నదే, ఆరోగ్యశ్రీ ఉంది, ఆరో ఆరోగ్యశ్రీ అందుకని ఇవన్నీ చెప్పినా చెప్తున్నాను.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే వివరణ.
ఎంత ఘోరం అంటే ఇరవై రెండు లక్షల ఇల్లులు ఈ రోజేమో ఏ ముప్పై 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 రెండు వేల మందికి ఇల్లు పట్టాలు, ఇరవై లక్షల ఇల్లులు, పదిహేను లక్షల ఇల్లులు కంప్లీట్ అయినటువంటి దానిలో మా చోడవరం నియోజకవర్గంలోనే నాలుగు వేల ఐదు వందల ఇల్లులు ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్.
ఆరోగ్యశ్రీ ఉంది, ఆరో దీని మీద ఒక కమిటీ చేద్దాం సార్, నిజ నిర్ధారణ కమిటీ చేద్దాం. అందుకే ఛాలెంజ్ రమ్మంది చంద్రబాబు గారు, అందుకే సవాల్ ఇసిరింది. ఈ అబద్ధాలని ప్రజలకి కళ్ళార్పకుండా చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కళ్ళార్పకుండా చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు.
రెండోసారి చూపిద్దాం. మీరు ఇల్లు ఇవ్వలేదు, ఇల్లు స్థలం ఇవ్వలేదు, మేము ఊర్లు ఇచ్చాం, ఊర్లు ఇచ్చాం, జగనన్న కాలనీలు ఊర్లు ఇచ్చాం.
అదే చెప్తుంది, మీరు మీరు అబద్ధం చెప్పడంలో స్పెషలిస్ట్. మీరందరూ కూడా అబద్ధాలని ప్రచారం చేసి నిజాలని
ఓకే
గొట్టిపాటి గారు మీరు
లేకుండా చేసి ఏంటి
ఓకే
మీరు అబద్ధం ఆడేస్తారుగా, మీరు అబద్ధ ఇప్పుడు మీరు నిజాయితీగా మాట్లాడండి.
ఒక ఒక సామాజిక వర్గం పేరు మీదుగా రాజకీయం చేశారు ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ఓకే
లేదంటే ఎక్కడో ఏదో జరిగిపోయినాయి, దొంగతనాలు జరిగిపోయినాయి అని చెప్పి దేవుడి పేరు మీదుగా రాజకీయాలు చేశారు.
అబద్ధాలు మాట్లాడి ఏదో అబద్ధాన్ని నిజం చేద్దాం అనుకోవడం తప్పు.
ఓకే
అన్నీ చేసి ఇవాళ ఏం చెప్ప ఇవాళ ఏం చేశారో చెప్పలేక యుద్ధానికి సిద్ధం అవ్వండి, యుద్ధానికి చేతులు మడత పెట్టండి, కర్రలు పట్టుకోండి, ఎవరైనా విలేకరులు వస్తే వాళ్ళ తల బాలు కొట్టండి, ఎవరైనా మన గురించి మాట్లాడితే వాళ్ళ గుండు బాలు కొట్టండి, అవసరమైతే వాళ్ళు కావాలంటే అని చెప్పి ఉన్నాళ్ళు అధికారం ఉన్న కేసులు పెట్టాం.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఈ ఈ నెల రోజుల్లో ఇక పరిస్థితి కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి ఉంటుంది కాబట్టి మా సొక్కాలు మడత పెట్టి లేదంటే షర్ట్లొప్పు తీసి అందరూ ఒళ్ళు బాలు కొట్టండి అని చెప్తున్నారు.
ఓకే
యుద్ధానికి సిద్ధం అంటే మీరు అది సిద్ధం, అంతేగాని ఓట్లు అడిగి మీరు చేసిన దానికి ఓట్లు అడగట్లా, ఏమి చేశారని చెప్పడానికే మేము చెబుతున్నాం.
ఓకే ఓకే ఓకే
అదే ప్రజలకి మీరు చెప్తున్నారు కదా, మేము మంచి చేస్తే ఓటేయండి అని మీరు అంటున్నారు.
రామకృష్ణ గారు, అంటే దేశంలో దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా అలా అడుగుతారా?
మీరు ఏం మంచి చేశారు అని చెప్పి అడగటానికి ఇది
మీకు మంచి చేసామనిపిస్తే మాకు ఓటేయండి అని ఎవరైనా అలా అడుగుతారా అంటున్నారు ధర్మశ్రీ గారు.
ఆ కరెక్టే. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అబద్ధాన్ని చెప్పటానికి వెనుస్తారు, అబద్ధాన్ని చెప్పాలంటే భయపడతారు. ఎవరైనా సరే ఇది అబద్ధం చెబితే శాశ్వతంగా ఒక ముద్ర రాష్ట్రం మీద ఉంటుంది అని చెప్పి ఆలోచన చేస్తారు.
ఓకే
అసలు అబద్ధ అబద్ధాలని క్షణాలుగా మాట్లాడతాం, అసలు లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా చెప్పటం.
ఓకే ధర్మశ్రీ గారు ధర్మశ్రీ గారు
ఆరోగ్యశ్రీ వస్తున్నా సార్ తొమ్మిదిలో ఇప్పుడు నేను చెప్తున్నా, ఒక్క నిమిషం సతీష్ గారు, I'm concluding only one minute.
ఇక్కడ ఒక మాట అండి,
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఎక్కడ పడకేసింది, ఎట్లా పడకేసిందో మీరే చూస్తున్నారు.
ఓకే
పడకేసిందో లేదో వెరిఫై చేయండి. ఈ తొమ్మిదిలో ఇవన్నీ లెక్కేసుకుంటా వస్తే వీళ్ళు టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా పూర్తి చేయలేదు.
ఏటి పడకేసింది? మీరు వెంటిలేటర్ పెట్టి పెట్టినటువంటి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని పేరు పేరు మార్చి పెట్టారు.
నైన్టీ నైన్ పర్సెంట్ ఎక్కడి నుంచి వచ్చిందండి? నైన్టీ నైన్ పర్సెంట్ అదే అబద్ధం కాదు సార్. ఇప్పుడు మీ ముందే నిరూపణ అయిందా లేదా
ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ కింద చేశారు
ఓకే
సతీష్ గారు? మీ
ఆ రోజు.
ఓకే
ముందే మీ ముందే నిరూపణ అయిందా లేదా?
ఈ రోజేమో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం ఆరోగ్యశ్రీ కుటుంబం, ఇరవై ఐదు లక్షల రూపాయలు వరకు చేసాం.
వీళ్ళు తొంభై తొమ్మిది శాతం అనే పేరు మీద అబద్ధం చెప్తున్నారు, వీళ్ళు అబద్ధం చెప్తున్నారని మీ ముందే నిరూపణ అయిందా లేదా?
ఎన్నో డిసీజెస్ అందులో ఇంక్లూడ్ చేసాం.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన మేనిఫెస్టోలో తొమ్మిదిలో తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది శాతం చేశారనేది చేయలేకపోయి అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు.
ఓకే
తొంభై తొమ్మిది శాతం అనేది అబద్ధం, ఒకటి రెండు కూడా పూర్తి చేయలేకపోయారు దారుణం అనేది అంటే అర్థమవుతుంది కదా.
రామకృష్ణ గారు ఒక్క నిమిషం సార్. రైట్ రామకృష్ణ గారు ఒక్క నిమిషం. రైట్ కర్ణం ధర్మశ్రీ గారు, నైంటీ నైన్ పర్సెంటేజ్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చామని చెప్తున్నారు, అవన్నీ అబద్ధాలే, పూర్తి స్థాయిలో నెరవేరలేదు అంటున్నారు రామకృష్ణ ప్రసాద్ గారు.
ఇప్పుడు రామకృష్ణ ప్రసాద్ గారికి ఆరోగ్యశ్రీని ఆ రోజు అనారోగ్యశ్రీ కింద మార్చింది ఎవరండి? వీళ్ళు. కానీ ఈరోజు ఆరోగ్యశ్రీని సుమారు మూడు వేల డిసీజెస్ ఇంక్లూడ్ చేసి పాతిక లక్షల రూపాయల వరకు కూడా మొన్ననే ఎక్స్టెన్షన్ కూడా చేశారు. ప్రతి ఆరోగ్య ఎప్పుడు హెల్త్ విషయంలో వీళ్ళు మాట్లాడడానికి రైట్ లేదు సతీష్.
కవరేజ్.
ఏ హెల్త్ విషయంలో చాలా రకాలుగా చాలా రకాలుగా ఈరోజు నాడు నేడు ద్వారా హాస్పిటల్ రిఫార్మ్స్ తీసుకురావడం కానీ, ఆరోగ్యశ్రీనేమో పాతి లక్షల వరకు పెంచింది కానీ వీళ్ళు ఎంత ఇచ్చి పడిపోయారు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీని అరాగ్య అనారోగ్యశ్రీ చేసిన ఈయన మాట్లాడేది నెంబర్ వన్. ఆరోగ్యశ్రీ విషయంలో వీళ్ళకి అర్హత లేదు మాట్లాడడానికి. దానికి ఏంటంటే మానస పుత్రిక ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి, దాన్ని ఈరోజేమో ఒక బ్రహ్మాండమైనటువంటి ఇంకా కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చి అనేక డిసీజెస్ పెట్టి ఈరోజు కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, డయాలసిస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, క్యాన్సర్ బాధపడుతూ పదివేల రూపాయల పెన్షన్ కూడా ఇచ్చి ఆ ఆరోగ్యశ్రీ కింద ఒక పక్క డిసీజ్ నయం చేస్తూ కూడా పదివేల రూపాయలు కూడా పెన్షన్ ఇచ్చినటువంటి మనసున్న నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ వన్. వీళ్ళు అంటున్నారు ఏ వీళ్ళు చెప్పినట్టు పన్నెండు వేల ఐదు వందల చొప్పున అయితే యాభై వేలే. ఈవేళ రైతుకి ఎంత అందుతుంది తెలుసండి? పదమూడు వేల ఐదు వందల చొప్పున మొత్తం డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా అందుతుంది రై రైతు భరోసా. అది మర్చిపోతే ఎలాగా? ఏ అప్పుడేమో ఫోర్ ఇయర్స్, ఈ రోజు ఫైవ్ ఇయర్స్ ఇస్తున్నాం పదమూడు వేల ఐదు వందల చొప్పున. ఏ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, మరి మీకెందుకు ఆ రోజు రైతు భరోసా గురించి ఆలోచన తట్టలేదు?
సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు సతీష్
మీరేమో చంద్రన్న బీమాదేమో అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మీ స్కీమ్ కింద
రామకృష్ణ గారు ఒక్క నిమిషం అవకాశం
గారు
మీరు ఎలా పేరు పెట్టుకున్నారు?
ఇస్తాను సార్.
సూటి
రామకృష్ణ గారు టైం ఉంది, మీకు అవకాశం ఇస్తాను.
మేము అలా కాదు, మేము రైతు భరోసా పిఎం కిసాన్ అని పెట్టాం.
సూటిగా కాదు కాదు సూటిగా ఒక్క మాటే నేను మాట్లాడదలుచు. ఇక్కడ ఇక్కడ మన చర్చ ఒక్క
వినండి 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 వినండి.
ఓకే ఓకే ఓకే
నెక్స్ట్
నిమిషం ఒక్క నిమిషం వినండి వినండి ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రామకృష్ణ గారు
మేనిఫెస్టోలో మేము
ఇక్కడ మన చర్చ
రామకృష్ణ గారు వన్ బై వన్ వెళ్దాం, ఒక్క నిమిషం సార్.
పొందుపరిచినటువంటిది ఇక్కడ ఒక మాట మీరు వినియాలి, మీరు కంప్లీట్ చేయాలి.
ధర్మశ్రీ గారిని ఒక్క నిమిషం ఉండమండి, ఒక్క నిమిషం వినండి.
ఒక్క మాట రామకృష్ణ గారు, ఇక్కడ ఒక మాట చెప్తున్నానండి.
నేనేమంటున్నానంటే వినండి ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం. నేనేమంటున్నానంటే ఇక్కడ ఒక నిమిషం వినండి సార్, వినండి, నా మాట వినపడుతుందా మీకు?
ఈరోజు నిజానికి నిజానికి నిజాయితీకి మొన్న రామకృష్ణ గారు, నిజాయితీకి కానీ నిజాయితీకి కానీ మాట తప్పని మడమ తప్పనటువంటి ప్రజాప్రతినిధి కానీ
ఒక మాట వినండి. మీరు అబద్ధ అబద్ధ అబద్ధానికి అబద్ధాలు చెప్పడానికి అంత సమయం ఇవ్వకూడదు. అబద్ధం చెప్పడానికి నిమిషం మించి సమయం
Okay
ఎవరైనా ఉన్నారంటే రా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే.
అవసరం లేదు, కానీ నిజం చెప్పాలంటే సమయం కావాలి. వినండి ఒక నిమిషం
okay okay okay
మీరు అన్నారే నిరుద్యోగ భృతి ఇస్తానని ఎందుకు ఇవ్వలేకపోయారు?
sir. ఇక్కడ నేను అనేది ఒకటే సతీష్ గారు, ఒక్క మాట ఒక్క మాట వినండి.
ఆ ఇంటికో ఉద్యోగం బాబు వస్తుంది జాబ్ వస్తుంది అన్నారు, ఎందుకు చేయలేకపోయారు?
okay okay okay
రైతు రుణమాఫీ అని చెప్పి రైతులందరినీ నెట్టేట్టు ఎందుకు
ఇప్పుడు ఇక్కడ
okay okay Ramakrishna Prasad గారు, మీరు రైతు రుణమాఫీ అన్నారు,
ముంచుతారు? డ్వాక్రా మాఫీ అని చెప్పేసి డ్వాక్రా మాఫీ
చంద్రబాబు
నిరుద్యోగ భృతి అన్నారు,
వాళ్ళందరూ కూడా బ్యాంకులో
చంద్రబాబు గారు చంద్రబాబు
ఆ హామీలు ఏవి
కుదపెట్టినటువంటి బంగారాన్ని
చంద్రబాబు
నెరవేర్చలేదు.
ఇడిపించొద్దని కూడా చెప్పి
మేము నెరవేర్చగలిగిన
చంద్రబాబు గారు
రేపు మహిళలందరినీ ఎందుకు మోసం చేశారు?
హామీలు ఇచ్చాము, అవి నెరవేర్చాము. కొన్ని నెరవేర్చకపోతే నెరవేర్చలేదని ఓపెన్గా చెప్తున్నాం అంటున్నారు ధర్మశ్రీ గారు.
మోసానికి ప్రతీక చంద్రబాబు,
నేను అనేది ఒక మాట, చంద్రబాబు గారు వీళ్ళకి సవాల్ ఇస్తున్నారు, చర్చికి రమ్మని చెప్పారు.
కరప్షన్ కంటెంట్ చంద్రబాబు.
దాని సందర్భంగా వీళ్ళు మాట్లాడే ఇంతకు ముందు మాట్లాడినటువంటి మాటలు మేము తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసేసామని చెప్పి ప్రజల్లో ఊదరగొడతా వచ్చారు. అది కాదని చెప్పే ప్రయత్నం చేస్తే కాదని చెప్పి దానికి శాసనసభలో మాట్లాడనివ్వకుండా ప్రతిపక్ష నాయకుడిని కళ్ళంట నీళ్లు పెట్టే విధంగా మాట్లాడి అవమానకరించి బయటికి పంపించారు. దాని తర్వాత కాదు మీరు ఇచ్చినటువంటి హామీలు ఇవి అని చెప్పి చెప్తే ఇవన్నీ కూడా నెరవేర్చలేదని చెప్పి మేము స్పష్టంగా పుస్తకం వేసి బుక్ వేసి మీకు మీకు మీ అసెంబ్లీ సందర్భంగానే అసెంబ్లీ ప్రారంభ సందర్భంగానే రిలీజ్ చేస్తే దాని మీద ఈ నిమిషాన్ని చెప్పలేదు. వీరు తొమ్మిది పోనీ మేనిఫెస్టోనే ప్రాతిపదికగా తీసుకుందాం, తొంభై తొమ్మిది శాతం ఏ విధంగా వచ్చిందో లెక్కలేద్దామని చూస్తే తొమ్మిదిలో ఇప్పుడు జలయజ్ఞం ఉంది, పోలవరం పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు, జలయజ్ఞంలో పోలవరం పూర్తి చేస్తామని చెప్పారు, లేదా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పారు. చూడమనండి వారిని, నేను వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్నదానే నేను మాట్లాడుతా ఉన్నాను. అది ఇంతవరకు అయిందా? పూర్తి కంప్లీట్ చేసేస్తా ఉన్నారు. ప్రతి ఎకరాకి కూడా నీళ్లు ఇస్తామని చెప్పి చెప్పారు, అయిందా? ఇవన్నీ అవ్వకుండా తొంభై తొమ్మిది శాతం పూర్తయింది మేనిఫెస్టో ఎలా చెప్తారు సార్? అది అబద్ధంగా నిజం ఎలా అవుతుంది సతీష్ గారు? అబద్ధాలని ప్రచారం చేస్తా అబద్ధం అనే దాన్ని అంటుంటే అది దాని కనీసం అది వినకుండా అదే నిజమని చెప్పి ప్రచారం చేస్తా దాన్ని కాదా మీరు రండి బహిరంగ చర్చకి రండి అని
నేను చెప్పాలా సతీష్?
Okay okay
అంటే దోషములతో దోషములతో కాలక్షేపం చేసి దోషములతో
సతీష్ నేను చెప్పాలా
okay
మాట్లాడితే అది అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారిని ముసలాయన పెద్ద ఆయన లేదంటే ఇంకో పదాల పదాలను వాళ్ళు ప్రయోగించాల్సిందే. ఇప్పుడు ఇప్పుడు మీ మీ రాజశేఖర్ రెడ్డి గారిని ఏమైనా పిలుచుకుంటారు? అదే పిలుస్తారా? మా ముసలాయనని పిలుస్తారా? మా ముసలాయన దండేస్తున్నామని చెప్తారా? చెప్పమనండి. ఏం పదాలు మాట్లాడతారండి? రేపు అందరూ అందరూ వెనక్కి వెళ్దాం, అందరూ ముందుకే వెళ్తాం.
అంటే కాదు, ముసలోడు కాదా?
అందరూ ఇప్పుడు ఇప్పుడు ధర్మశ్రీ గారు అరవై నుంచి డెబ్బై వెళ్తాడు, అరవై
ముసలివాడు కాదా? ఎటు కుర్రాడు అనుకుంటున్నారా? ఎటు కొంపతీసి
okay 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 Dharmasri గారు.
నుంచి డెబ్బైకి వెళ్తారు.
డెబ్బై డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వాడిని ముసలోడు అనకపోతే కుర్రాడు అంటారా?
చెప్తున్నా ఇక్కడ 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 వై ఇక్కడ వయసే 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 ప్రాతిపదిక అయితే అంటే మీరు చెప్పేదేంటి?
ఇంకా బాబు అని పిలుస్తున్నారు, బాబు అని.
ఇప్పుడు మీరు చెప్పేదేంటి? ఈ దేశాన్ని ఈ రాష్ట్రాలని పరిపాలించే వాళ్ళందరూ ముసలాళ్ళని చెప్పదలిచారా? అదే మీరు మీరు చెప్పదలిసింది ఏంటి? ఆ పదాల యొక్క ప్రయోగం ఏంటి?
ఏమండి ఏమండి ఆ రో ఆ రోజులని సార్ మీకు చేద అంటే నువ్వు ఎందుకు ముసలివాడని అంటున్నా అంటే
ఏమని చెప్పారు? ఇంగితం ఉండి మాట్లాడుతున్నారా? ఇంగితం ఉండి మాట్లాడుతున్నారా? కనీసం సామాన్య ప్రజలను ఉద్దేశించి కూడా, సామాన్య వృద్ధులను ఉద్దేశించి కూడా
Okay okay
నిజంగా చాదస్తం పెరిగిపోయి
వృద్ధులు అనే పదం వాడటానికి లేదు, senior
okay
ఇచ్చిన మాట మర్చిపోయి ఏదో ఏదో కుర్రోళ్ళ పోటీ పడుతున్నట్టు ఆయన అంతలా ఆయన ఓన్గా
సిటిజన్స్ అని వాడాలి అని చెప్పి, సీనియర్ సిటిజన్స్ వాడాలని చెప్తే ఆ ఇంగితం కూడా లేనటువంటి మనుషులు మీరు,
okay
చేసుకొని మెట్లు ఎక్కలేని పరిస్థితిలో
ఆ ఇంగితం కూడా తెలవనటువంటి వాళ్ళు, senior citizen అనే పదాన్ని కూడా వాడాలనేటువంటి
okay okay
వంగిపోయి
పదం తెలవనటువంటి
right
లొంగిపోయినా సరే నిటారుగా
వాళ్ళు,
Dharmasri గారు, ఆ
ఉన్నట్టు
సామాన్యుల
తరహా ఆ
చిన్న
విషయంలో కూడా
తరహా
చిన్నది మాట్లాడుతూ
మాట్లాడటానికి లేదు, అది కూడా తెలవదు, అది
పదప్రయోగాలపై టీడీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది.
ఆ బాడీ లాంగ్వేజ్ మార్చుకొని చేస్తున్నటువంటి వైనాన్ని చూసి ముసలోడు ముసలోడు కుర్రోళ్ళగా వ్యవహరిస్తున్నాడు, కుర్రోళ్ళలాగా బిహేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, పాపం
కూడా తెలవదు అసలు కాదండి. ఎవరి గురించి అయినా అది అది ఎవరి గురించి అయినా అనేటువంటి మాట మేము అంగీకరించకుండా అది పదం కాదు.
ఓకే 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 ఆ చర్చ పక్కన పెడదాం.
జాలేసి మాట్లాడుతున్నాడు.
Okay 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 okay
వీళ్ళకి ఏమీ తెలవదు, ఏమీ తెలవకుండా అడ్డగోలుగా మాట్లాడతాం, అడ్డగోలుగా వాదించటం.
okay Ramakrishna గారు
ఇప్పుడు నేను చెప్పా కదా తొమ్మిది
ఇక్కడ ఒక
రామకృష్ణ
తొమ్మిది
మాట చెప్తాను
గారు
చెప్పండి సార్, చెప్పండి సార్.
సతీష్,
రామకృష్ణ గారు పద్నాలుగేళ్ళు సీఎంగా చంద్రబాబు అమలు చేసిన ఒక పథకం ఉందా? ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే ఒక పథకం ఉందా? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది.
సార్ ఈ పద్నాలుగేళ్లు ఈ రాష్ట్రానికి ఒక ఆత్మగౌరవ ఆత్మగౌరవాన్ని తీసుకొచ్చి ఒక బ్రాండ్ అంబాసిడర్, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఉంది, ఇది ఒక నగరం ఉంది, హైదరాబాద్ అనేటువంటి నగరం ఉంది, దానికి ఒక ప్రధాన నగరం ఉంది, అక్కడ అక్కడ అన్ని కూడా చేసి అభివృద్ధి చేయొచ్చు అని అంతర్జాతీయంగా అక్కడికి వచ్చినటువంటిది తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు గారిది.
పద్నాలుగేళ్ళు కదా ఆయన పేరు మీద పేటెంట్ ఒకటే ఒకటి ఉంటుంది, గుర్తు వస్తుంది చంద్రబాబు అంటే.
Is a brand ambassador of the A P. వీళ్ళ కళ్ళు కనపడకపోతే, చెవులు కనపడకపోతే ఎవరేం చేయలేం.
ఏ ఏంటండి మీరు అలాగా
Okay okay
వీళ్ళ నోరుతో మాట్లాడుతున్నారు.
అన్నా అబద్ధాలు ఆడేస్తే ఎలా గొట్టిపాటి గారు?
ఒకటి, రెండు రెండు ఇప్పుడు ఐదు రూపాయలకి అన్న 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 పథకాన్ని పెడితే పేదవాడు తినే అన్న పథకాన్ని కూడా తీసేసినటువంటి వాళ్ళు వీళ్ళు, పేదవాడికి తీసేసినటువంటి వాళ్ళు. పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేస్తే అది మా పెన్షన్ అని చెప్పి చెప్పుకునేటువంటి వాళ్ళు వీళ్ళు. రెండు వేల రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారి హయాంలో కాదా? వీళ్ళు ఎంత పెంచారండి ఐదేళ్లలో? మేము ఎంత పెంచామండి ఐదేళ్లలో?
ఎక్కడ చేశారు?
లెక్క తీయండి, లెక్క తీయండి.
చనిపోయే మూమెంట్లో తులసి నీళ్ళు పోతున్నట్ట, చనిపోయే ముందు తులసి నీళ్ళు పోసినట్టు నేను దాహార్తిని తీర్చామని
అంటే ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఎత్తేశారు, సంపూర్ణ మద్య నిషేధం ఎత్తేశారని ఇందాక ధర్మశ్రీ గారు ప్రస్తావిస్తున్నారు.
రెండు రూపాయలు రెండు రూపాయలు కేజీ బియ్యం ఎత్తేలేదు.
చెప్తారా మీరు?
మధ్యని ఇక్కడ ఇక్కడ చేసినటువంటిది మద్యానికి అదే చెప్తుంది. వీళ్ళు ఎందుకు చేయలే? ఆఖరికి తాగుబోతులను కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చారు, తాగుబోతులు కూడా తాకట్టు పెట్టి.
Okay
ఈ రోజు ఈ ఇక్కడి నుంచి విదేశీ విద్యకి వెళ్ళాలంటే విదేశీ విద్యకి వెళ్ళాలంటే బహుజనులకి సంబంధించి చాలా మందికి అవకాశాలు కల్పించారు.
okay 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 okay
రాజకీయంగా రాజకీయంగా వీళ్ళు ఎవరికి లానటువంటిది ఎవరు మాటలు చెప్పారు.
okay Dharmasri గారు ధర్మశ్రీ గారు ఓకే
ఏదైతే వీళ్ళకి ఉన్నటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎక్కడ అవమానించబడ్డారో ఆ సభకి బాలయోగి గారిని తిరస్కరణ చేసినట్టు ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరు సామాజిక కోణంలో మాట్లాడతారా, ఆర్థిక కోణంలో మాట్లాడతారా, ఇతర అంశాలు మాట్లా రాజకీయంగా నష్టపోయాం
okay okay
ఇప్పుడు పొంతం
సార్, ఈ
okay okay
లేని మాటలు మాట్లాడుతున్నారు కానీ
రాజకీయంగా నష్టపోయాం.
okay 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 okay
Gottipati Ramakrishna Prasad గారు,
Chandrababu Naidu గారు చంద్రబాబు నాయుడు గారు చేసిన
right right Ramakrishna గారు ఒక్క నిమిషం సార్.
సతీష్ అన్న
వల్ల
రామకృష్ణ గారు రామకృష్ణ గారు ఒక్క నిమిషం
ఈరోజు నిజాయితీకి మారు పేరుగా నిజ
రాజకీయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు నష్టపోయారు. రాష్ట్రానికి రాష్ట్రానికి
మాట్లాడండి ధర్మశ్రీ గారు మాట్లాడండి.
ఇప్పుడు నిజా సతీష్ గారు
చేసినటువంటిది, దేశానికి చేసినటువంటి సేవని
ఓకే
ఈరోజు నిజాయితీకి మారు పేరుగా
ఎవరు కూడా ఎవరు కూడా దాన్ని కాదని అనలేము.
రామకృష్ణ గారు ఒక్క నిమిషం ఆగండి సార్. రామకృష్ణ గారు ఒక్క నిమిషం.
మేనిఫెస్టోలో అమలు చేసినటువంటి విషయాలన్నీ కూడా తొంభై తొమ్మిది పాళ్ళు అమలు చేయడంతో పాటు మాట ఇచ్చాం కాబట్టి మాటను పోషించుకోవాలి, అది రాజకీయ నాయకుడి లక్షణం అని అని ప్రతి ఒక్కరికి కూడా దిశ దిశ నిర్దేశించినటువంటి నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం పోషించారంటున్నాను సార్. నేను ఏమన్నానంటే సతీష్ గారు సతీష్ గారు
ఏ మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకున్నటువంటి నాయకుడు, ఒక్క మాట కూడా పొల్లిపోకుండా అలా మాట ఈరోజు మాట తప్పని నిజమైన ప్రజాప్రతినిధి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అంటారు.
ఓకే
మాట తెప్పిన తప్పిన అబద్ధాలు కోరి ఎవరంటే చంద్రబాబు అంటారు. ఇది ప్రజలందరూ అంటారు. రామకృష్ణ ప్రసాద్ నేను చెప్పుకోవడం కాదు, ప్రజలందరిలో ఉన్నటువంటి ఇది.
ఓకే okay okay
ఈరోజు మేము ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను రామకృష్ణ ప్రసాద్ గారికి, నిజంగా మీ మీ చంద్రబాబు చెప్పండి, మేము ఏది మేనిఫెస్టో ప్రకటించుకున్నా ఎన్నికల బరిలోకి వెళ్ళగలం. ఏ మా మీద నమ్మకంతో మీరు ఓటేయండి మేము అడుగుతాం.
ఓకే
మీరు మేనిఫెస్టో లేకుండా మీరు దమ్ముంటే మీరు రండి చూద్దాం రాజకీయ పక్షంలోకి, నన్ను నమ్మి ఓటేయండి అని మీరు అడగండి.
ఓకే
మేము మమ్మల్ని చూసి మా మాటను నమ్మి మా మమ్మల్ని చూసి ఓటేయండి మేము అడుగుతాం.
అంటే ధర్మశ్రీ గారు ధర్మశ్రీ గారు పింఛను పింఛను ఐదు వేలకు ఐదు వేలకు అంటే ఏడాదికి నాలుగు వందల చొప్పున పెంచుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఐదు వేలు ఇచ్చేటట్టుగా అది ఒకటి ప్రకటిస్తారు.
మేనిఫెస్టో లేకుండా మీరు ఛాలెంజ్ చేయడానికి ఎవరు మీ చంద్రబాబుతో మీరు మాట్లాడండి. ఏ
అలాగే లక్ష రూపాయల వరకు రైతు రుణమాఫీ ప్రకటిస్తారు.
మే
ఈ తరహా ప్రచారం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మరో మూడు నాలుగు వరాలు ప్రకటించే అవకాశం ఉంది. నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తే ఇవి చేస్తామని చెప్పబోతున్నారు అన్నది ఒక ప్రచారం జరుగుతుంది.
ఏంటి వర ఎలాగా
వాస్తవం ఎంత?
వీళ్ళలాగా నేరాలు ఘోరాలు చేయవండి.
Okay
వరాలు అనేది ఏదైతే ప్రజలకు అవసరం ఉంటుందో ఆ ప్రజలకే floor అవసరం అని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు.
okay
నేను కాదు కదా, ఎవరైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి అమ్మఒడి కానీ, లేదంటే ఇక్కడ రైతు భరోసా కానీ, విద్యకి వైద్యకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి కార్యక్రమం కానీ ఎవరూ తీయలేరు, పెన్షన్ కూడా ఎవరు తగ్గించలేరు అని మా నాయకుడే చెప్పాడు.
okay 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 ఓకే okay
ఐదు పథకాలు అనేది ఎవరు తగ్గించలేరు, దానికే యాభై ఒక్క వెయ్యి కోట్లు అవుతుంది. కాబట్టి రానున్నవి ఏమున్నా సరే మేనిఫెస్టోకి సంబంధించినటువంటిది ప్రజలకి ఏది అవసరమో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఏది అవసరమో దాని మీద దృష్టి కేంద్రీకరించే కార్యక్రమంలో ముందుకు వెళ్తున్నాం.
okay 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 okay
అంచేతే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పారు, రేపు వచ్చే ప్రభుత్వం మీది, ప్రజలను ఉద్దేశించి చెప్పిన మాట, రేపు వచ్చే ప్రభుత్వం మీది, మీ భవిష్యత్తు నాది అని చెప్పారు.
right okay రైట్ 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 చూద్దాం రేపు మరి, ఎందుకంటే ఇందాక okay
అది అది మా నాయకుడి తాలూకా మాట. అది అందుకని ఏంటంటే ప్రజల్లో అపారమైన విశ్వాసం ఉంది, ప్రజల పక్షాన్ని మేము నిలుస్తున్నాం, ప్రజాక్షేత్రంలో వెళ్తున్నాం.
okay okay
ఈ ఈ తొతలా సెలవులు సవాలు కాదు, యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం.
okay okay right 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 thank you thank you Ramakrishna Prasad గారు, thank you ధర్మశ్రీ గారు.
ప్రజాక్షేత్రం బ్రహ్మాండమైన మెజార్టీతో మేము మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం.
మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఛాలెంజ్ వారు ఇంకా కొనసాగుతోంది. అటు బహిరంగ చర్చకు రావాలి పాలన పైన అంటూ ప్రతిపక్ష నేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు సవాలు విసరడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుసరుసలాడుతోంది. ఈ టైంలో సవాలు విసురుతారా? అసెంబ్లీలో ఆ చర్చకు ముఖం చాటేసిన చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఛాలెంజ్లు విసురుతారు? రేపు పొద్దున ప్రజలు తేలుస్తారు మేము అభివృద్ధి చేశామా చేయలేదో, మేము చేసిన కార్యక్రమాలు మేనిఫెస్టో ముందుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఖచ్చితంగా మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలుపరచడం అనేది శుద్ధ అబద్ధం. దీన్నే మేము ప్రస్తావిస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికల అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఛార్జ్ షీట్ విడుదల చేస్తే దానిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పలేకపోయిందని టీడీపీ అంటుంది. ఎవరి వాదనలు ఎలా ఉన్నా రేపు పొద్దున్న ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇంకా మరో యాభై రోజుల్లో ఎన్నికలు జరగబోతున్న వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి చూద్దాం ప్రజలు ఎటువైపు ఉంటారు.